Hi, hello, నమస్తే, welcome to my channel. Yashmi Gowda, Kavya, Prerana, Tasty Teja అలాగే మానస్, ఇక వీళ్ళందరూ కలిసి ఒక కుకింగ్ షోలో పార్టిసిపేట్ చేస్తున్నారన్న విషయం ఆల్రెడీ నా వీడియోస్లో కొన్ని చెప్పున్నాను. బట్ ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఏ టైమింగ్స్ అనే విషయాన్ని ఇక కొన్ని రోజుల్లో చెప్తానని చెప్పాను కదా. ఇప్పుడైతే ఫుల్ క్లారిటీతో వచ్చేసానండి మీ ముందుకి. ఇక మీ ఫ్యాన్స్ అందరికీ కూడా, కావ్య ఫ్యాన్స్కి, యష్మి ఫ్యాన్స్కి, ప్రేరణ ఫ్యాన్స్కి అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో నవంబర్ 20th రాత్రి 7 గంటలకి ప్రతి ట్యూస్డే ఈ ఎపిసోడ్స్ అయితే ఆహాలో వీళ్ళు పెడుతున్నారు. ఇక ఈ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోతుంది నవంబర్ 20th నుండి. ఇక ఈ కుకింగ్ షో అయితే నిజంగానే చాలా హిట్ అయితే అయింది లాస్ట్ సీజన్. ఇక ఈ సీజన్ కూడా ఇంకా సూపర్ డూపర్ హిట్ అవుతుందని అనిపిస్తుంది కంటెస్టెంట్స్ని చూస్తే. ఇక కంటెస్టెంట్స్ మామూలుగా లేరండి, ఒక్కొక్కరు ఇచ్చి పడేస్తారన్నట్టుగా అయితే ఉన్నారు. ఇక ఒక్కొక్కరు ఎవరంటే ఇంకా సుమా కనకాల గారు వచ్చేసి యాంకరింగ్ చేస్తున్నారు. ఆమెతో పాటు లాస్ట్ టైం ఉన్నటువంటి చెఫ్ ఆయనే, వీళ్ళిద్దరే కంటిన్యూ అయితే చేస్తున్నారు. ఇక సుమ కనకాల గారు అసలుకి మాటల్లో అసలు దిట్టని చెప్పచ్చు. ప్రతి ఒక్కరిని ఎంత ఎంటర్టైన్ చేస్తారో మనకు లాస్ట్ సీజన్లోనే చూసాం కదా. ఇక ఈ సీజన్లో ఇంకెలా ఉండబోతుందో రచ్చ చూడాల్సి ఉంది. ఇక అక్కడ పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఇక కావ్య అండ్ ప్రేరణ ఒక జోడి, అలాగే యష్మితో పాటు ఎవరున్నారు ఎవరున్నారు అని అనుకున్నారు కదా. కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే ఉన్నింది, అందుకే నేను రిప్లై ఇవ్వలేదు. బట్ ఇప్పుడు ఫుల్ క్లారిటీతో యష్మి పక్కన ఉండేది పండు. సో పండు యష్మి ఇద్దరు ఒక పేరు అనమాట. ఇక టేస్టీ తేజతో పాటు సౌందర్య గారు ఉన్నారు. ఈమె జీ తెలుగు సీరియల్లో వర్క్ చేస్తుంది కదా, ఆ అమ్మాయి అనమాట. ఇక
శోభా శెట్టి అయితే కాదు. నెక్స్ట్ అఖిల్ సార్థక్ అండ్ మానస్ వీళ్ళిద్దరూ ఒక పేరుగా వచ్చేస్తున్నారు. ఇక యాదమరాజు కూడా ఉన్నాడు ఎంటర్టైన్ చేయడానికి. ఈసారి ఎంటర్టైన్మెంట్ మాత్రం ఫుల్గా ఉంటుంది, ఎంజాయ్ చేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.